హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఈరోజు మనం మునగాకులో ఉండే పోషకాల గురించి తెలుసుకుందాం. మునగాకు మనకు చాలా విధాలుగా ఉపయోగపడుతుందండి. మునగాకు ఎన్నో పొటాషియంలు, విటమిన్లు, ఫైబర్లు చాలా ఉంటాయి. మునగాకు ఏ విధంగా తీసుకున్నా మంచి పోషకాలు అందుతాయి. మునగాకులోని A, C, E, B six విటమిన్లు ఉంటాయి. అలాగే పొటాషియం, ఇనుము, మెగ్నీషియం, ఫైబర్, ప్రోటీన్లు కూడా చాలానే ఉంటాయి. మునగాకు మనం ప్రతిరోజు ఏ విధంగా తీసుకున్నా రోగనిరోధక శక్తిని పెంచడానికి, రక్తంలో చక్కెరను నియంత్రించడానికి, గ్యాసు, అల్సర్లను తగ్గించడానికి ఉపయోగపడుతుంది. ఇందులో ఫైబర్ జీర్ణక్రియను మెరుగుపరచడానికి చాలా ఉపయోగపడుతుంది. మనం మునగాకు జ్యూస్ చేసుకొని కానీ, ఆకుకూరగా కానీ, కారపొడి రూపంలో కానీ తీసుకోవచ్చు. మునగాకు సూప్ చేసుకొని కూడా ప్రతిరోజు తాగవచ్చు. మనం ఆషాఢంలో ప్రతి మునగాకుని తెలగపిండి కూర కూడా వండుకొని తింటే చాలా మేలు కలుగుతుంది. ఆషాఢ మాసంలో తెలుగుపిండి కూరను మన పెద్దవాళ్ళు చాలా విధాలుగా వాడుతుంటారు. మునగాకు కూడా అందరూ చేర్చుకుని తినడం వల్ల మన బాడీలో ఉన్న హీటు పెంచి మన జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. మునగాకు కూర చేసుకొని తినాలని మన పెద్దలు చాలా చెప్తూ ఉంటారు. అవి మనకు పుష్కలంగా ప్రోటీన్లు, విటమిన్లు, ఫైబర్ లాంటి ఎన్నో విధాలుగా మనకు మేలు చేస్తాయి. మీరు కూడా ప్రతిరోజు మునగాకు మీ డైట్లో చేర్చుకుంటే అది మీకు పోషకాలను అందిస్తుంది. దీనివల్ల మనకు ఒక్క రూపాయి ఖర్చు కూడా లేకుండా ఎన్నో ప్రోటీన్లు, విటమిన్లు, మినరల్స్ మనకు అందుతాయి. మునగాకు గురించి మీకు ఏమైనా తెలిస్తే కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరో కొంతమంది తెలుసుకుంటారు. మనకు తెలిసింది మనం వేరే వారికి తెలియజేయడంలో మన వంతు సహాయం చేసిన వారు అవుతాము. ఈ వీడియోను స్కిప్ చేయకుండా చూసినందుకు ధన్యవాదములు. Please like, share and subscribe.